Yes.
పూర్వం బొప్పాయి పండు తింటే సినిమాల్లో మిస్క్యారేజ్ అయిపోయేది. అంటే విలన్లు స్కీమ్ చేసి అలా పెట్టేవారు అనమాట.
<chuckles> See, actually పపాయతో ఎందుకు ఇప్పుడు పీరియడ్స్ డిలే అయిపోతే, నేను పపాయ చాలా తిన్నాను అయినా నాకు పీరియడ్స్ రాలేదు అని వస్తారు. <smacks lips> So the basic thing with papaya is uterine కాంట్రాక్షన్స్ని induce చేస్తుంది అనమాట.
పపీన్ అనేది.
సో that's why మేము చెప్తాం, ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళకి ఆర్ ఎనీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి, we tell them to avoid papaya in the second half of the cycle, because తెలియదు, యూట్రైన్ కాంట్రాక్షన్స్కి అవ్వకపోవచ్చు. So we tell them to avoid that. But అంతేగాని హెవీ వర్కౌట్ చేస్తేనో లేకపోతే చాలామంది అంటే నేను ట్రావెల్ చేశాను చేయకూడదేమో, నేను కింద కూర్చున్నాను కూర్చోకూడదు, చాలా చిన్న చిన్నగా అంటే చిన్న చిన్నవి they get fear, ఇది చేయకూడదు నేను చేశాను అందుకే ఇలా అయిందేమో అని. There is nothing, no one to be blamed in that. It's a natural process.
Right. So కాబట్టి మరి దీనికి మరి ట్రిగ్గర్స్ ఎక్స్టర్నల్ ఏమి ఉండవు. స్ట్రెయిన్ అవ్వడము, బరువులు ఎత్తడము, వంగడము, ఇల్లు ఊడవడము, ఇలాంటివన్నీ కూడా మనకి మిస్క్యారేజెస్కి ఎస్పెషల్లీ ఎర్లీ ప్రెగ్నెన్సీలో తావు ఇవ్వమంటారు.
లేదు. No, until and unless they lifting too heavy weights. ఇప్పుడు మరీ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ 10 కేజీలు 15 కేజీ అలా చేస్తే అలా ఇప్పుడు ఎవరు చేయరు.
అలా ఎవ్వరు చేయరు ఎలాగో.
నేను నా I mean for my IVF or ICSI treated cycles also నేను ఎవరికి బెడ్ రెస్ట్ చెప్పను. They keep asking me తీసుకోవాలి కదా అంటే, చూస్తూ ఉంటారు కదా వీడియోస్లో ఇక్కడ అక్కడ, they keep asking me. అసలు అవసరమే లేదంటాను. సి, బాడీలో యుట్రస్ ఏం నించొని ఉండదు వీళ్ళు ఎగిరి దుంకగానే కిందికి ఎంబ్రియో రావడానికి. It will be sleeping like this. That's how nature has made it.
అవును కదా.
సో ఏ యాక్టివిటీ చేసినా embryo will be safe there.
అసలు ఒక విషయం చెప్పండి, ప్రెగ్నెన్సీలో రెస్ట్ తీసుకునే కాన్సెప్ట్ మన హ్యూమన్ బీయింగ్స్కి మాత్రమే కదా. జంతువుల్ని రెస్ట్ తీసుకుంటున్నా నాకు 3 నెలల వరకు ఏం డిస్టర్బ్ చేయదని చెప్పవు కదా, వాటి పనులు చేసుకుంటూ పోతాయి.
<laughs> అసలు there is nothing called rest. Only కొన్ని సినారియోస్లో we tell them to take rest. Suppose bleeding అయిన వాళ్ళకి, సో అలాంటప్పుడు ఎస్ రెస్ట్ తీసుకోమని చెప్తాం.
అవునవును,
కానీ అంతకు మించి they can do everything.
Including sexual activity
Sexual activity is more or less అంటే it depends. ఇప్పుడు someone with previous miscarriages, I would have, I mean, I usually tell them to avoid intercourse.
avoid చేయమని. రైట్
లేదు ఫస్ట్ టైమే అన్నప్పుడు till fifth sixth month I tell it's safe.
Right,
After that it might, అంటే మనకు తెలీదు ప్లసెంటా ఏ పొజిషన్లో ఉందో, intercourse might again initiate bleeding there.
అవును.
So కొంచెం సిక్స్త్ మంత్ తర్వాత అవాయిడ్ చేయమని చెప్తాను.
సో ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఒకవేళ తగ్గిపోయాయి అనుకోండి, but does that also induce?
This is tricky thing. ప్రొజెస్ట్రాన్ని we can not really check. ఇప్పుడు ఇంప్లాంటేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది బాడీలో అంటే ఓవ్యులేషన్ అయిన 6 డేస్కి. 6 డేస్ తర్వాత that's how embryo forms, and it's a process. It's not like one time, ఒక గంటలో అవ్వదు. It's a continuous process. And ఇందులో progesterone is the supporting hormone. ఈ హార్మోన్ని మనం చెక్ చేయలేం. ఇప్పుడు నేను సిక్స్త్ డే పిలిచి post ovulation come let's I check your progesterone అంటే మార్నింగ్ ఒకలా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఒకలా ఉంటుంది. It's pulsatile, it keeps changing hour to hour.
So I can not really monitor progesterone. ఆ డెఫిషియన్సీ వల్ల మిస్క్యారేజ్ అయింది అని చెప్పడం చాలా కష్టం. సో ప్రొఫైలాక్టిక్గా ప్రొజెస్ట్రాన్ పెట్టేస్తాం.
రైట్.
ఎనీ ట్రీటెడ్ సైకిల్స్, OITI అంటే న్యాచురల్గా ట్రాకింగ్ కానివ్వండి, ఆర్ ఎనీ మెడిసిన్స్ ఇచ్చి ఎగ్ గ్రోత్కి కానివ్వండి, or IUI treatment, any treated cycles we give them progesterone. అందుకే Because వాళ్ళ బాడీలో ఎలా ఫ్లక్చుయేట్ అవుతుందో మనం కనిపెట్టలేం కాబట్టి యూనివర్సల్గా we treat them with progesterone.
అంతే. అది. Right. First sign of miscarriage ఎలా ఉంటుందండి?
First
contractions ఉంటాయా? కొంచెం మైల్డ్గా నొప్పులు వస్తాయా? బ్యాక్ పెయిన్ వస్తుందా?
సో ఈ మిస్క్యారేజెస్ కూడా ఫ్యూ are very silent. అంటే హార్ట్ బీట్ స్కాన్ అంటే 8 వీక్స్ వెళ్తే కానీ they will not know that the baby is not growing inside అని. ఫ్యూ are very silent. కొన్నేమో స్పాంటేనియస్గా అంటే తెలియకుండా they will be just somewhere and bleeding అలా అయిపోతూ ఉంటుంది. When the bleeding starts, that's when pain starts. Pain లేకుండా బ్లీడింగ్ అవుతుంది అంటే you need not worry. You should only worry when you're bleeding with pain. అంటే పీరియడ్స్ అప్పుడు క్రాంపింగ్ వచ్చి అలా ఏమన్నా బ్లీడింగ్ అవుతుంది అంటేనే వరీ అవ్వాలి. కానీ నార్మల్గా spotting, bleeding, brownish discharges after women conceives అస్సలు కంగారు పడనక్కర్లేదు. But they have to see a doctor.
తప్పకుండా, అంటే పర్యవేక్షణ అవసరం.
యా.
ఇలాగే మీరు అన్నట్టు Uterine wall సాగ్ అయిపోయి చాలా మందికి కిందకి జారిపోయి స్టిచెస్ వేస్తారు.
<clears throat>
అలాగే అంతేకాకుండా బెడ్ రెస్ట్లోనే ఉండమని చెప్తారు మిస్క్యారేజ్ అవ్వకుండా.
అవును.
ఆ కండిషన్ ఏంటండి, దాని పేరేంటి?
సో సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటాం. ఇప్పుడు సర్విక్స్ ఏంటి అంటే యుట్రస్ ద్వారం, like entrance, we call that organ as cervix. అది అందరికీ ఒకటే సైజులో ఉండదు. In the end uterus is a muscle bag. Cervix అనేది it's a very small organ.
అవును.
అది సపోర్ట్ చేస్తుంది యూట్రస్ని. సో కొన్ని కండిషన్స్ ఇప్పుడు పీసీఓ కానివ్వండి, ఆర్ ఎవరికైతే బాడీలో ఎక్సెస్ ఆండ్రోజన్ ఉంది. ఎక్సెస్ ఆండ్రోజన్ ఉందని నాకు ఎలా తెలుస్తుంది అంటే హెయిర్ గ్రోత్, యాక్నే ఇవన్నీ.
అవును.
సో ఇలాంటి వాళ్ళకి usually once they conceive cervix short అవుతా ఉంటుంది అనమాట. సో ఎనీ పీసీఓ పేషెంట్ నేనైతే చెప్పేస్తాను, go get a stitch done once you reach 12 weeks అని. అది వేయించుకుంటే they will be safe, కంగారు అవసరం లేదు. కొందరికి తెలియదు, అంటే మేము చేసే ఎన్టీ స్కాన్స్లో కానీ ఈ స్కాన్లో they measure the cervix length. అప్పుడు కనుక if it's less than 2.5 it's better they get a stitch done. So అది డాక్టర్ will decide.
అది.
కొన్ని సందర్భాలలో ఏంటి అంటే ఆ స్టిచ్కి వెళ్ళే అంటే అది డిసైడ్ చేసే అంత టైం కూడా ఉండదు, or they might have miss that NT scan.
right.
ఇవి టిపికల్గా 5th మంత్లో మిస్క్యారేజ్ అవుతాయి, లైక్ స్పాంటేనియస్గా అండ్ పెయిన్లెస్గా they abort the baby.
So మరి మిస్క్యారేజెస్ కాకుండా ఎస్పెషల్లీ ఐవీఎఫ్ బేబీస్లో or any kind of artificial external సపోర్ట్తో కన్సీవ్ చేసే బేబీస్లో ఏమైనా అధిక జాగ్రత్తలు తీసుకోవాలా? Because so that the embryo is
IVF and ICSI artificial process is only to an extent.
అదే.
ఇందులో కూడా embryo has to form in on its own. అది న్యాచురల్‌గానే డివైడ్ అవ్వాలి, ఫార్మ్ అవ్వాలి.
అదే.
అండ్ మేము యూట్రస్‌లో పెట్టినప్పుడు uterus should solely take the embryo. It has to grow naturally.
అంతే కదా!
So, any pregnancy, whether it's natural or treated, once she conceives, it's the same. Unless and until age కనుక ఎక్కువగా ఉండి మేము ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా కన్సీవ్ అయిన వాళ్ళకి little few like during pregnancy BP risk కానివ్వండి ఆర్ డయాబెటిక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది, because the babies are heavy.
right.
అంతకు మించి they both are treated the same way.
ఒక మిస్క్యారేజ్ అయిన తర్వాత డాక్టర్ అఖిల, ఎంత గ్యాప్ ఇవ్వాలి to conceive again?
3 months, ideally 3 months. ఎందుకు why 3 months only అంటే బాడీలో ఏంటంటే once in 3 months eggs retrieve వస్తూ ఉంటాయి అన్నమాట. They'll be there, it's like a pool. But అందులోంచి వన్స్ ఇన్ 3 మంత్స్ కొన్ని వస్తాయి, అందులో నుంచి ప్రతి నెల కొన్ని బయటకు వస్తూ ఉంటాయి. So we don't know which 3 months we're in. ఇప్పుడు మిస్క్యారేజ్ అయిందంటే అది ఏ పూలో తెలీదు. So we ideally tell the couple to give a break of 3 months. ఆ 3 months supplements, vitamins, vitamin D, ఈ సప్లిమెంట్స్ అన్నీ తీసుకుని then we tell them to try naturally.
అయితే ఎనీ ఇంకేమన్నా హెల్దీ హ్యాబిట్స్ తోటి మన మిస్క్యారేజెస్కి ప్రోన్ అవ్వకుండా మన ప్రెగ్నెన్సీని ఫస్ట్ ట్రైమిస్టర్, ఎందుకంటే పూర్వం చెప్పేవాళ్ళు 3 నెలలు దాటితే కానీ బయట ఎవరికి చెప్పొద్దనేవారు.
చెప్పకూడదు. అవును.
Because నిలబడుతుందా లేదా అని అర్థమయ్యేది కాదు. అప్పట్లో మాల్ నరిష్మెంట్, వైటమిన్ డెఫిషియన్సీస్ ఇవన్నీ కూడా they would form a case for miscarriage.
Yes.
ఇప్పుడు thanks to medical advancements, మీలాంటి డాక్టర్స్ గైడెన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏమైనా తీసుకోవాలండి సప్లిమెంట్స్ కానీ?
తీసుకోవాలి. First folic acid compulsory.
Folic acid. Yeah!
అది కాకుండా vitamin D, it's very important. అది అందరికీ డెఫిషియెంట్గానే ఉంటుంది, because we hardly get exposed to sun in the morning. అసలు మనం ఎక్కడా కానీ we cover ourselves కదా.
అవును.
అందరికీ వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది, and that's the most important hormone in implantation.
అవును.
So usually I tell my patients to take vitamin D supplement తీసుకోమంటాను. ఇది కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్. ఇప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటే ఏంటి అంటే ఎక్కువగా junk food, preservatives, no sugar, gluten free, ఈ డైట్ కంపల్సరీ ఫాలో అవ్వాలి.
No sugar.
Other like what are the promoting substances అంటే ఆనియన్, గార్లిక్, జింజర్ మామూలుగా తీసుకునేవి. ప్రోబయోటిక్స్ తీసుకోమని చెప్తాను కంపల్సరీగా. Gut health is very important. ఎందుకు why gut? ఈ మధ్య చాలా research is been done, gut, when your gut is happy, you are happy అని. But 70% of the reproductive hormones are controlled by your gut.
అంతే కదా!
సో ఇన్ the end మీరు పొట్ట జాగ్రత్తగా చూసుకుంటే it will do its other things normally. So అందుకే gut health is very important. ఈ four and fifth one, stress. That is one thing which cannot be measured through any test. అంటే నేను కార్టిసాల్ చేసినా నాకు స్ట్రెస్ ఎంత ఉందో తెలియదు బాడీలో, only the individual knows. So Anyone who's planning pregnancy, I tell them కొంచెం ఆ స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకొని, వైటమిన్ సప్లిమెంట్స్ అన్నీ తీసుకొని, then it's better they plan pregnancy.
చాలా and final point I'd like to ask you, Doctor Akhila, is guilt and యాంగ్జైటీతో, స్ట్రెస్తో బాధపడిపోతారు ఒక మిస్క్యారేజ్ అవ్వగానే. వాళ్ళదే తప్పు, నాకే ఎందుకు ఇలా అయింది, ఇవన్నీ జరుగుతాయి. సో వాళ్ళకి ఏం చెప్పదలిచారు? టు బీ కరేజియస్, మళ్ళీ మీరు జాగ్రత్తగా ధైర్యంగా మళ్ళీ మీరు బిడ్డని కనే ప్రయత్నం చేయొచ్చని.
సో ఫస్ట్ థింగ్, అవును, ఇది వన్ టైం మిస్క్యారేజ్ అవ్వనివ్వండి, 2 or 3 times, the pain is same. అంటే why me, మాకే ఎందుకు ఇలా? And most of the times women is blamed, నీ వల్లే, నువ్వు ఏదో చేస్తే ఇలా అయ్యింది and all that.
అంతే.
So first thing I would like to stress upon is any miscarriage, first go to a doctor. మీకు ఒక్కసారే అవ్వనివ్వండి, though I told here we start evaluating after 2 times, but ఒక్కసారి మిస్క్యారేజ్ అయినా ఒకసారి వెళ్తే we will understand అంటే ఏ వీక్స్లో అయింది miscarriage and what other things was she doing, or మెన్కి ఏంటి ఏమన్నా అడిక్షన్స్ ఉన్నాయా, ఒక బేసిక్ హిస్టరీలో the doctor will be able to guide them better.
అంతే.
అంటే నెక్స్ట్ టైం జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అనే గైడెన్స్ వాళ్ళకి వస్తుంది అండ్ వాళ్ళకు ఒక హోప్ వస్తుంది and that okay, this can be achieved, this nothing to worry.
అవును. అవును.
ఎందుకంటే 90% of the times a woman who has had 2 miscarriages, the third time she conceives naturally. And this is like a cumulative data, చాలా స్టడీస్ నుంచి వచ్చింది.
Right right.
But only 10% couple మాత్రమే సఫర్ అవుతారు.
అంతే.
So it's not that she cannot conceive naturally the second time. There are possibilities, just that she needs proper guidance అంతే.
అది. And of course radiation free atmosphere, హాయిగా నిర్మలమైన ప్రశాంతమైన మంచి వైబ్రేషన్స్లో ఉండడం, ఇది పురాతన కాలం నుంచి చెప్తున్నారు. It's backed by scientific evidence also now.
Yes,
Microwave దగ్గర కూడా నేను నిలబడని నేను విన్నానండి. You know don't yeah, when you pregnancy ఉన్నప్పుడు డైరెక్ట్గా అందులో మనకి ఈ లెవెల్లో ఉన్నప్పుడు మైక్రోవేవ్ పెడితే అది డైరెక్ట్గా తాకుతుందని చెప్పి we have heard.
<laughs> అవును, radiation. Yeah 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 అవును.
Of course X-rays నుంచి దూరంగా ఉండాలి. కొన్ని మెడికేషన్స్ అండ్ యాంటీబయాటిక్స్ అస్సలు వాడకూడదు.
తీసుకోకూడదు.
అది కన్సెప్షన్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ మిస్క్యారేజెస్ అవ్వడం, చాలామందికి వరుస పెట్టి 3-4 మిస్క్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ బిడ్డని కనడానికి భయపడుతూ ఉంటారు అనమాట.
అవును.
సో ఎందుకు జరుగుతుంది రెకరెంట్ మిస్క్యారేజెస్ అన్నది? ప్రెగ్నెన్సీ దాల్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవచ్చా? హార్మోన్స్ రెగ్యులేట్ చేసుకోవచ్చా ముందు నుంచి? We have with us IVF expert, అందరికీ చాలా సుపరిచితులు, డాక్టర్ అఖిలారెడ్డి గారు ఫ్రమ్ ఫెలిసిటీ. కొండాపూర్లో ఉన్న ఈ క్లినిక్లో చాలా మంది, I think వేల మంది పిల్లలు డాక్టర్ అఖిలారెడ్డి గారి చేతుల మీదుగా పుట్టారు. Welcome to Suman TV అండి.
Thank you. Thank you అండి.
I think we had a long conversation last time మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు.
Yeah yeah.
So అసలు రెకరెంట్ మిస్క్యారేజెస్ ఐవీఎఫ్ బేబీస్ జరుగుతాయా? అందరికీ జరుగుతాయా? అంటే ఎలా అర్థం చేసుకోవాలండి?
రికరెంట్ అంటే, when we call it recurrent, when woman conceive అయిన తర్వాత టూ టైమ్స్ కనుక న్యాచురల్గా, లైక్ స్పాంటేనియస్గా కనుక అబార్షన్ అయితే దాన్ని we term it as recurrent pregnancy loss. అంటే రికరెంట్ మిస్క్యారేజెస్ అంటాం. ఇది న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళకి అవ్వచ్చు or through IVF. In the end embryo survive అవ్వకపోక miscarriage, అంటే పడిపోవడం, దాన్ని we term it as miscarriage. So it can happen with natural pregnancies or any treated cycles.
And
IUI కానివ్వండి, ఇక్సీ కానివ్వండి, ఐవీఎఫ్ కానివ్వండి, ఎనీ ట్రీటెడ్ సైకిల్స్ ద్వారా కూడా అవ్వచ్చు.
రైట్.
అండ్ దీని ఇన్సిడెన్స్ ఎలా ఉంటుంది అంటే, it's not that common. ఇప్పుడు నేను నా క్లినిక్కి వచ్చే ఎవ్రీ 10th పేషెంట్కి మిస్క్యారేజ్ ఉంటుంది, రికరెంట్ మిస్క్యారేజ్తో వస్తారు అని చెప్పలేను. I would say 1 in సుమారుగా 100 couples or 2 in 100 couples will have this recurrent miscarriage risk.
2 అంటే దానికి ఏమైనా జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటుందండి?
సో ఇది ఎలా ఉంటుంది అంటే, రికరెంట్ మిస్క్యారేజెస్ అనేది again when we start actually investigating, ఇప్పుడు ఒక మిస్క్యారేజ్ అయితేనే ఈ మధ్య తీసుకోవడానికి ఇబ్బందిగా ఉండిద్ది. అంటే ఎందుకు, why me, మాకే ఎందుకు ఇలా, I'm so perfect but ఎందుకు ఇట్లా అని so many questions unanswered.
అవును.
We also don't really, అంటే డాక్టర్గా ఒక్క మిస్క్యారేజ్కి మరీ వందల టెస్ట్లు చేసేసి in the end they'll be unsatisfied if everything comes normal.
అవును.
అన్నీ బాగానే ఉన్నాయి అయినా ఎందుకు అయింది అన్న ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. So always we start investigating when there are more than two times. Two times కంటే ఎక్కువ కనుక మిస్క్యారేజ్ అయితే that's when we start evaluating అనమాట. అండ్ ఇది కామన్గా ఎందుకు అంటే, ఫస్ట్ 3 మంత్స్లో అయ్యేది మాత్రం 80% of the times it's because of chromosomal abnormalities. And మిగిలిన 10% యుట్రస్. ఇప్పుడు ఎంబ్రియో యుట్రస్లోనే కదా పెరగాలి. సో ఆ యుట్రస్లో ఏదన్నా డిఫాల్ట్ ఉంటే 10% end there.
Okay.
And there are 5 to 10% with genetic causes. ఏమన్నా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ హిస్టరీలో సమ్ ఆటో ఇమ్యూన్ కండిషన్, వీళ్ళు చూడడానికి బాగానే ఉండొచ్చు but they might be carrying some auto immune disease. అలాంటి వాళ్ళకి కూడా మిస్క్యారేజ్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
అన్నిటికీ గోల్డెన్ ప్రిన్సిపల్, డాక్టర్ని సంప్రదించి ప్రెగ్నెన్సీ సంపూర్ణంగా నాటుకుని హెల్దీగా ఉండే వరకు చాలా అతి జాగ్రత్తగా ఉండడం అవసరం.
Correct.
Yeah, very very, I think this a very needed topic.
<chuckles>
ఈ మధ్యకాలంలో లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల చాలా జరుగుతున్నాయి ఇట్లాంటివి. డాక్టర్ అఖిలారెడ్డి గారు, thank you very much.
Thank you.
And వచ్చే ఎపిసోడ్లో ఇంకా చాలా విషయాలు మాట్లాడదాం మనం, all about having a healthy baby, conception నుంచి బర్త్ వరకు.
Thank you. <chuckles>
Yeah.